అధికారంలో ఉన్నప్పుడు, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా వస్తూ ఉంటారు. ఆ ఫ్లోటింగ్ని మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తాం అని చెప్పి జంపింగ్ జాక్సన్స్ అటు ఇటు ఇటు అటు తిరిగే వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. జనరల్గా పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ ద్వారా ఏ ఉపయోగం ఉన్నా లేకపోయినా సరే వస్తా అన్న ఎందుకు కాదనుకోవాలో, నలుగురైనా మన వెనకాల ఉంటారు అని తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. లైక్ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. నిన్న ఈరోజు 6 ఎమ్మెల్సీలు పోయారు, మొన్న కేకే పోయాడు, అంతకుముందు 2 ఎమ్మెల్యేలు చేరారు. దాదాపు బీఆర్ఎస్ పార్టీని రేవంత్ రెడ్డి గారు అయితే వెళ్ళిపోయేటట్టు కొట్టేస్తా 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 ఉన్నాడు. కానీ ఫైనల్గా నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ని తెలంగాణ సమాజం నుంచి అయితే చెరిపేయడం చాలా కష్టం. Because KCR కూడా దాదాపు 37-38% ఓట్ బ్యాంక్ వచ్చింది. అంత ఓట్ బ్యాంక్ అనేది కేసీఆర్ని చూసేస్తారు కానీ కేకేని చూసి ఒక 10 ఓట్లు, ఇంకొకరిని చూసి 50 ఓట్లు ఇట్లా వేసినా కూడా ఎప్పుడు 35-37% రావాలి. లైక్ ఏంటంటే ఒకసారి జనాల్లో ఎస్టాబ్లిష్మెంట్ అయిన పార్టీ అయితే తుడిపేయడం చాలా కష్టం, తుడిపేయడం చాలా కష్టం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్లోటింగ్ అనేది ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది కాబట్టి నాకు తెలిసి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది వెళ్ళిపోతారు. మనం 2014 నుంచి 19 వరకు 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, ఎంతోమంది నాయకులు వెళ్ళిపోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఆనాడు ఆపే ప్రయత్నం చేయలే, ఆపుదామని చూసినా కొంతమంది ఆపలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అధికారం లేకపోతే ఎలా ఉంటారు నాయకులు అని చెప్పి 2014 నుంచి 19 వరకు ఆయన ఫేస్ చేశాడు కాబట్టి 2019 నుంచి 24 వరకు డిఫరెంట్ పందా ఆయన ఎంచుకున్నాడు ఖచ్చితంగా. 24 తర్వాత ఆయనకి ఫస్ట్ నాకు తెలుసు, ఆయన ఒక్కసారి ఆయన ఎదురుపడ్డ కష్టాలన్నీ ఓడిపోయాక మళ్ళీ ఎదురు వస్తాయి అని చెప్పి ఫేస్ చేయగలుగుతానని ఖచ్చితంగా ఆయన ఆ ఆలోచన లేకుండా అయితే ఉండడు. ఒకసారి ప్రతిపక్షం చేశాడు, మళ్ళీ రేపు అదే అవ్వచ్చు అని చెప్పి ఆయన ఖచ్చితంగా అనుకోగలడు. అందుకని చెప్పి ఈరోజు ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు నిన్న, సారీ, పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటే వెళ్ళిపోండి, నాకేం అభ్యంతరం ఏం లేదు, మీరు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేతో మొదలైన పార్టీ ఖచ్చితంగా మేము మళ్ళీ ప్రజల మధ్య ఉండేవాళ్ళం, మేము మళ్ళీ గెయిన్ అవుతాం అని ఆయన పూర్తి స్థాయిలో ఒకటే చెప్పాడు. వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోండి ఐదు అని చెప్పి. ఎవరిష్టం వాళ్ళది, ఉండమని నేను ఎవరిని అడగను, వెళ్ళొద్దని నేను ఎవరిని చెప్పను, నాతో ఉండండి అనేది మీ ఇష్టం, నేనైతే ప్రజల ద్వారా పోరాడతాను అని చెప్పి ఆయన పూర్తి స్థాయిలో మళ్ళీ కాన్ఫిడెంట్గానే కానొచ్చాడు. మాలాంటి వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేసేవాళ్ళం. స్థానిక నాయకుడు, స్థానిక ఇంకో వ్యక్తి, ఇంకొకరిను మేము చూడం. చంద్రబాబు నాయుడు గారి పార్టీకి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఓట్లు వేసేవాళ్ళే. అంతేగాని లోకల్లో ఉన్న నాయకుడు మారాడు అని చెప్పి ఆ పార్టీ పూర్తి స్థాయిలో పడిపోయి చినిగిపోయి చింపారేసిందని కాదు. పై స్థాయిలో ఉన్న నాయకుడిని చూసి మొత్తం ఆయన పరిపాలన, ఆయన గేమ్ వాడు ఊహించుకొని ఇక్కడ ప్రజలు అనే వాళ్ళు ఓట్లేస్తారు. ఇది ప్రాంతీయ పార్టీలో మరీ ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ మళ్ళీ గెయిన్ అయ్యిద్ది, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెయిన్ అయ్యిద్ది. ఒకసారి ఎస్టాబ్లిష్మెంట్ అయిన పార్టీని తుడిపేయాలి, తొక్కేయాలంటే అది అవ్వదు. అది నువ్వు ఎంత శతవిధాలు ప్రయత్నం చేసినా కూడా.